Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. ఈరోజు మహాపుణ్యక్షేత్రాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోని చివరి దాకా ఎవరు కూడా స్కిప్ చేయకుండా మరీ చూడండి. చాలా అద్భుతమైన ప్లేసు, ఎవరు కూడా చూసుండరు. ఇది నేపాల్లో ఉంది. ఇది ఓన్లీ రోప్ వే ద్వారా అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. అంత మహత్కరమైన మహాపుణ్యక్షేత్రం. ఎంత గొప్ప క్షేత్రం అంటే అంత గొప్ప క్షేత్రం అండి. ఇది మనకామన దేవాలయం. ఈమెని మనోకామినిగా కూడా పిలుస్తారు. నేపాలీలోని మన డక్ వినానా జిల్లాలోని గపాల్ చెవినానా గ్రామంలో, నేపాల్ కావినానా గ్రామంలో ఉంది. 1678వ సంవత్సరంలో ఆన్మాన్ రాయ్ మాజీ స్థాపించారన్నమాట. ఈ అమ్మవారు పార్వతీదేవి అవతారం, భగవతీదేవిగా మహాలక్ష్మి అవతారంగా ఈమెని పూజిస్తారు. చాలా శక్తిగల అమ్మవారు. అంత పవిత్రమైన మహాపుణ్యక్షేత్రం ఈ అమ్మవారి యొక్క. ఎక్కడా కూడా అమ్మవారి ఫోటో కానీ అమ్మవారి రూపురేఖలు కానీ మనకు చూపించబడని ఆలయము. ప్రతి ఒక్కరూ కూడా జన్మ తీసుకున్న తర్వాత ఒక్కసారైనా సరే ఈ ఆలయాన్ని దర్శించాలి. అంత మహత్కరమైనది. నేపాల్లోని విశిష్టమైన ఆలయం. మనం రోప్వే ద్వారానే మనం పోగలం. దాదాపు 1300 మీటర్ల ఎత్తులో, అంటే 4265 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది రోప్వే మీద పోవాలి. 18 కిలోమీటర్ల దాకా ఉంటుంది. అంతే కదండి. రోడ్డు మార్గం అయితే 3 కిలోమీటర్ల పైనే ఉంది. కానీ ఆ రోడ్డు మార్గం ఎవరు కూడా పోలేదు. చిన్న చిన్న రోడ్డు అనమాట. ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది. ఎలా కట్టారు, ఏ విధంగా వచ్చారు, ఇన్ని షాపులు ఉన్నాయి, అమ్మవారి గుడి ఎలా కట్టారు, ఒక విచిత్రం అయితే ఏర్పడింది. అమ్మవారి విశిష్టత వల్లే, అమ్మవారి శక్తి వల్లే ఇన్ని కూడా ఏర్పడి ఎంతెంత పెద్ద బిల్డింగ్లు. మనం తిరుమల చూసుంటాం ఘాట్ రోడ్డు, తిరుమల కన్నా భయంకరంగా ఉంది ఈ రోడ్డు అయితే మడుకు అయితే మడుకు. విజయవాడ చూస్తుంటాం, ఎన్నెన్నో ప్రదేశాలు చూస్తుంటాం. ఈ ప్రదేశం ఎప్పుడు కూడా చూస్తున్నాం, ఎవరు కూడా చూస్తుంటారు. ఎంత అద్భుతమైన ప్రదేశం. వీళ్ళు ఎలా తీసుకుని వచ్చారు, ఈ వస్తువులను ఎలా తీసుకొని ఎలా అమ్ముతున్నారు. మళ్ళీ మామూలు రేటుగానే ఉన్నాయి ఇక్కడ, ఎక్కువ కాస్ట్ కూడా లేవు ఏ ఐటెం కూడా. ఆ కింద నుంచి ట్రాక్టర్లతోటి వీటిలో తీసుకొని వచ్చంట, జీబుల మార్గంలో తీసుకొని వచ్చారంట. రోప్ వే ద్వారా ఎన్ని తీసుకొని వచ్చారు వీలు కాదు. ఎలా కట్టారు ఏంది, ఇదంతా కూడా సృష్టి రహస్యం లాగుంది. ఇక్కడ అంతా కూడా కరెంట్ ఎలాగొచ్చింది ఏంది, ఎంత భయంకరంగా ఉందంటే ఇక్కడైతే వచ్చేటప్పుడు ఎంత భయపడ్డామంటే అంత భయపడ్డాము. కానీ మాకు అమ్మ దర్శనం దక్కిందా లేదా, చూడగలిగామా లేదా అని మీరు లాస్ట్ దాకా చూడాల్సిందే అండి. ఇక్కడైతే ఫుడ్ అయితే ఫేమస్గా రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. మేము అన్ని దారులు అన్నీ చూసుకుంటూ పోతూ ఉన్నామైతే మటుకు చాలా అద్భుతంగా ఉంది మా ప్రయాణం అయితే మటుకు. ఒక థ్రిల్లింగ్ అయితే ఏర్పరచుకున్నామండి. అసలు మేమైతే మా జన్మలో ఇలాంటి ప్రదేశం మళ్ళీ మళ్ళీ చూడపోము అన్నట్టుగానే ఉంది ఇక్కడైతే మటుకు. చూస్తున్నారు కదా, అదే అమ్మవారి యొక్క గుడి, మన కామన దేవాలయం. అదే మనోకామిగా పిలువబడే అమ్మవారి దేవాలయం. అదే హోలీ పండుగ సందర్భంగా జనాభా అయితే చాలా మంది వచ్చారు. అసలుకి మాకు అమ్మవారి దర్శనం జరిగిందా జరగలేదా, ఎలా అనుభవాలు ఏర్పడినాయి ఎలాగా అని ప్రతి ఒక్కరు కూడా చూడండి. అసలు క్యూ ఇక్కడ ఒక పద్ధతి అండి, ఎవరైనా సరే క్యూలో రావాల్సిందే. రికమెండేషన్ ఎవరికి కూడా ఉండదు. విఐపి దర్శనాలు మూడుకి ఇక్కడ ఎక్కడా కూడా ఉండదు. ఇది ఓన్లీ హిందూ భారతదేశంగా ప్రకటించారైతే మటుకు వాళ్ళైతే మటుకు హిందూ దేశంగా అయితే నేపాల్ని ప్రకటించడం అందరికి కూడా తెలుసు. అంత అద్భుతమైన గుడి, చారిత్రాత్మకంగా ఉంది గుడి అయితే మటుకు. ఎవరైనా సరే క్యూలో రావాల్సి, ఎంత పెద్ద క్యూ చూడండి. మేము క్యూలోకి పోయి కూడా వచ్చేసాం వెనక్కి. మేము చూసామా లేదా అనేది మీరే చెప్పాలి. అమ్మవారి దయ మా మీద ఉందా లేదా అని చివరి దాకా చూడండి. ఇక్కడ ప్రతి అరగంటకి అమ్మవారికి బలిస్తూ ఉంటారంట, పొట్టేళ్ళని బలిస్తుంటారు. ఆ పొట్టేళ్ళని ఎలా తీసుకొని వచ్చారు, ఎలా పైకి తీసుకొని వచ్చారు, ఎంత భయంకరంగా ఉంటుంది అవి లాస్ట్లో చూపిస్తాం. ఆ రోప్వే మొత్తం కూడా ఆ లాస్ట్ స్కిప్ కాబట్టి ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ అండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. లైన్ పోతూ ఉంటే వస్తూ వస్తూనే ఉందండి. లైన్లో రావాల్సిందే అని చెప్పారు. మేము ఎవరిని కూడా దూర్చుకోము అని వాళ్ళు హిందీలో చెప్పారు. మధ్యలో కూడా ఎవరిని కూడా రంపీలేదండి. మాకైతే మటుకు పోతా ఉంటే వస్తుంది. దాదాపు 4 కిలోమీటర్ల పైనే ఉంది ఆ క్యూ అయితే మటుకు. లాస్ట్ దాకా పోవాల్సిందే, ఆ క్యూలో రావాల్సిందే అన్నారు. ఆయన అట్లానే పోతా ఉన్నాం. అమ్మ దయ ఎలాగుంటే అలాగా, మాకు టైం అయితే లేదండి, మళ్ళీ వెళ్ళిపోవాలి కాశీయాత్రకి. అందువల్ల ఈ ట్రిప్ క్యాన్సిల్ చేస్తాము అనే విధంగా చెప్పారు. అక్కడైతే మనకు 5-6 గంటల పైన పడేటట్టుగా ఉంది దర్శనము అన్నారు. కానీ అమ్మ ప్రాప్తం ఎలాగుంది, మా పై ఉందో లేదో మీరే చెప్పాలి. నాకైతే లేనట్టే ఉందండి. అంత దూరం వచ్చి కూడా అమ్మ దర్శనం చేసుకోకుండా వెళ్ళిపోతామే అని దిగులే ఫస్ట్ నుంచి కూడా ఉంది. అలాగే జరిగిందండి. మేమైతే అమ్మ దర్శనం చేసుకోలేకపోయాం. అమ్మ మాపై కరుణ చూపించలేదు, మేము చూడలేకపోయాం. మీరు ఎప్పుడైనా ఇలాగ వచ్చినప్పుడు మటుకు అమ్మని దర్శనం చేసుకునే పోండి. ఒక ఊరు ఎక్స్ట్రా తీసేసి వదిలేసినా కానీ అమ్మ దర్శనం తప్పకుండా చేసుకోపోండి. అంత మహిమ గల తల్లి, అమ్మ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అనమాట. అక్కడి నుంచి రిటర్న్ అయిపోయామండి. అమ్మ దర్శనం కాలేదు, మాకు ప్రాప్తం లేదు, మేము దురదృష్టవంతులు అందరం కూడా. ఇంకా అంత్యా కూడా చూసాము. చూస్తుంటే ఆ ప్రాంతం అంతా కూడా కొత్త కొత్త వింతగా ఉంది. మనకి ఏ రకాలు కావాలి అన్ని రకాల ఫుడ్ కూడా దొరుకుతుంది. అక్కడ నైట్ కూడా స్టే చేయవచ్చంట. 1200 రూపాయలు అంట వన్ డేకి అక్కడ రూమ్కి అయితే మనకు అన్ని స్పెషాలిటీ అయితే ఉంటాయంట. ఇంకా మేము రిటర్న్ అయ్యాక రోప్ వే అనమాట.
కంటిన్యూగా వస్తూనే ఉంటుందండి. ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మేమైతే క్షేమంగా దిగి కిందకి వెళ్ళిపోయామైతే మనకు మా జర్నీ అయితే చాలా చాలా బాగుందండి. అంత అద్భుతమైన ప్లేస్ పోయి కూడా అమ్మ దర్శనం కాకుండా వెనక్కి రావటం మా దురదృష్టకరం. నిజంగా చెప్తున్నాం, ఎంతో బాధతో అయితే మటుకు మేము రిటర్న్ అయిపోయామండి. అమ్మ దయ మాకు నిజంగా అయితే లేదండి. అమ్మ దయ ఉంటే మటుకు మేము అమ్మ దర్శనం చేసుకునే వాళ్ళం. మాకైతే అమ్మ దయ లేదు. ఇంకా అందరం కూడా వచ్చేసి అక్కడంతా షాపింగ్ చేసాం. ఆ షాపింగ్ చేసిన టైంలో అమ్మ దర్శనం దగ్గర ఉంటే, క్యూలో ఉండుంటే దర్శనం అయ్యి ఉండేది కొంతమందికైనా. ఆ కొంతమంది కూడా మేము ప్రాప్తం అయితే పొందలేదు. ఒక థ్రిల్లింగ్గా ఉంది, ఒక యాత్రలాగా చేసాము. చూస్తున్నారు కదా, ఇదే రోప్ వే మొత్తం కూడా ఇలాగే మొత్తం కింద దాకా వెళ్ళిపోవాలి. మధ్య మధ్య టక్ టక్ ఆగుతూ వస్తుందండి. భయం, గుండెల్లో గుబులు, అమ్మా నువ్వే కాపాడాలి, అమ్మా నువ్వే క్షేమంగా మమ్మల్ని చేర్చాలి తల్లి అమ్మని అనుకుంటూనే మేమైతే వచ్చామండి. మొత్తం కూడా కొండలే, రెండు కొండలు దాటాలండి అమ్మవారి దర్శనానికి పోవాలంటే. అమ్మవారు మామూలు రోజు ఎలాగుంటుంది, మేము పోయిన రోజులో మటుకు ఫుల్ రష్తో అయితే ఉందండి. అంత మనశ్శాంతిగా ఉందంటే అక్కడ అంత మనశ్శాంతిగా ఉంది.